Offer offer offer. ఆలోచించిన ఆశాభంగం మంచి తరుణం మించినా దొరకదు. దసరా ఆఫర్ అంటూ వినూత్న అమ్మకాలతో ఆకర్షిస్తున్నారు వ్యాపారస్తులు. దసరా పండుగను దృష్టిలో పెట్టుకుని మాంసం, మద్యం అమ్ముకు అమ్మేందుకు వింత ఆఫర్లు ప్రకటిస్తున్నారు. జగిత్యాల జిల్లా సారంగపూర్ మండల కేంద్రంలో దసరా ఆఫర్ పేరుతో ఒక బంపర్ ఆఫర్ ప్రకటించారు. టోకెన్ను నూట యాభై రూపాయలతో కొనుగోలు చేస్తే బంపర్ బహుమతిగా మేకను, రెండవ బహుమతిగా ఒక పెట్టె కేస్ బీర్లను, మూడవ బహుమతిగా బ్రాండెడ్ విస్కీ ఫుల్ బాటిల్ను, నాలుగవ బహుమతిగా కోళ్లను, ఐదవ బహుమతిగా చీరను పెట్టారు. ఈ టోకెన్ను నూట యాభై రూపాయలకు విక్రయిస్తున్నట్లు తెలిపారు. సాయిని తిరుపతి అనే వ్యక్తి ఈ బంపర్ డ్రాను నిర్వహిస్తున్నాడు. వచ్చే నెల ఒకటవ తేదీ డ్రా తీస్తానని, అందులో బహుమతి వచ్చిన వారికి ఆ రోజు బహుమతులు అందజేస్తానని తెలిపారు. కూటి కోసం కోటి విద్యలు అంటారు. పండుగ కోసం బంపర్ ఆఫర్లని అంటున్నారు ప్రజలు. ఈ ఫ్లెక్సీ ఈ ఫ్లెక్సీ గ్రామంలో, ఇతర ప్రాంతాల్లో ఏర్పాటు చేయడంతో జనాలు ఎగబడి మరీ టోకెన్లను తీసుకుంటున్నారు. ఏది ఏమైనా what idea sir G. వినూత్న ఆలోచనతో వ్యాపారాన్ని పెంచు పొందించుకుంటున్నాడు తిరుపతి.
సరే సరే ఉండను, ఏం పర్లేదు అని చెప్పి తీసుకోము, బండి ఏమైనా అవసరం ఉంటే. నీ నీకు అన్నీ చెప్తారా ఉండు. అందరూ సారంగపూర్ మా మిత్రుడు సాయం తిరుపతి మా అందరి కోరిక మేరకు ఇట్లా ఒకటి ఆలోచన, అందరి ఆలోచన ద్వారా నూట యాభై రూపాయల స్కీమ్ పెట్టి దసరాకు ఎవరు వెళ్ళినా కానీ ఎంతోమంది ఈ బిజినెస్ కాకుండా ఎవరికి వెళ్తే వాళ్ళు సంతోషపడతారు. ఐదు బహుమతులు ఉన్నాయి, మా అందరి కోరిక మేరకు చేసిండు.
అంటే ఏమేమి పెట్టిర్రు అందులో?
అందులో ఫస్ట్ బహుమతి వచ్చేసి మేకపోతు, ఫస్ట్ బహుమతి వచ్చేసి మేకపోతు, సెకండ్ బహుమతి వచ్చేసి బీర్ పెట్టె, థర్డ్ బహుమతి వచ్చేసి ఆర్సీ ఫుల్ బాటల్, ఫోర్త్ బహుమతి వచ్చేసి కోడిపుంజు, ఫిఫ్త్ బహుమతి వచ్చేసి సారీ.
ఇటే నోట్ చూడకు.
అంటే ఇప్పుడు ఎంతమంది వేశారు?
ఇప్పటికైతే ఒక ఇరవై ఇరవై ముప్పై మంది చేశారు.
ఇవాళనే మొదలుపెట్టి.
ఇంకొక ఇరవై ముప్పై మంది ఎంత ఆసక్తి ఉంటే అంత. ఇది ఒక బిజినెస్ కాకుండా మామూలుగా అందరి సంతోషం మేరకు చేసిండు.
Okay right.
నా పేరు సాయి తిరుపతి, సారంగపూర్. మేము ఈ దసరా నవరాత్రి అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా ఆ, ఇది ఒక వినూతమైన దసరా ఆఫర్ లాగా పెట్టాలని మా ఫ్రెండ్స్ అందరం అనుకొని మా షాప్ దగ్గర పెట్టడం జరిగింది. ఆ, ఇది ఒక అంటే ఆ, ప్రతి ఒక్కరు బైక్స్ కానీ, లేకుంటే ఆ, ఎ- ఎలక్ట్రిక్ కుక్కర్లు కానీ, లేకుంటే వాషింగ్ మిషన్లు కానీ చాలా ప్లేసులలో పెడుతున్నారు. కానీ దసరా అంటే మన తెలంగాణకు ఆ, దసరా అంటే ఒక మాస్ మసాలా కాబట్టి ఆ ఉద్దేశం ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఎవరమైనా ఇప్పుడు దసరా వచ్చిందంటే చాలు యాట ఉంటుంది, మందు ఉంటుంది ప్రతి ఒక్కరికి. అది తెలిసిన విషయమే. మన పండగ అంటేనే మన సంస్కృతి అనేది తెలంగాణ ఇట్లనే ఉన్నది కాబట్టి ఆ విధంగా ఆలోచన ఆ విధంగానే ఆలోచన ఉండాలనే ఉద్దేశం కొద్దీ మేము మొదటి బహుమతి మేక, రెండో బహుమతి ఒక బీరు పెట్టె, మూడో బహుమతి వచ్చేసి ఒక ఫుల్ బాటిల్, నాలుగో బహుమతి వచ్చేసి ఒక లోకల్ కోడి, ఐదో బహుమతి వచ్చేసి ఒక చీర అనేది మామూలుగా ఒక చిన్న నూట యాభై రూపాయల కాన్సెప్ట్. ఇది బాగా పెద్ద కాదు, ఎందుకంటే ఇదంతా మామూలు పల్లెటూరు మాది వాతావరణం కాబట్టి నూట యాభై రూపాయలు ఉంటే సరిపోతుంది అనే ఉద్దేశం కొద్దీ సంబరంగా చేసుకునే వేదిక తప్ప ఇదేదో సంపాదించాలి లేకుంటే ఎవరిని మోసం చేయాలనే ఉద్దేశం కాకుండా సంబరంగా చేసుకునే వేడుక కోసం, గ్రామంలో ఒక సంబరంగా జరిగే వేడుక కోసం మాత్రం చేసుకున్న పద్ధతి కాబట్టి ఇది అందరి మా గ్రామస్తులు, మా దోస్తులు అందరి సహకారంతో ఇది చేసుకున్నామండి.